ఇక సింగరేణి ఎన్నికల తర్వాత రాజకీయంగా కాంగ్రెస్ సిపిఐ మధ్య తగువు వచ్చిందని, ఈ రెండు పార్టీలు విడిపోతాయని కొందరు ప్రచారం చేస్తున్నారని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ మండిపడ్డారు. కార్మికుల ఎన్నికలకు రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు దుష్ట సాంప్రదాయానికి తెరలేపిందన్నారు. ఎన్నికల వేళ కార్మికులకు ప్రలోభాలకు గురి చేశారని ఆయన మండిపడ్డారు. ఇక సింగరేణి ఎన్నికల్లో బీఆర్ఎస్ అనుబంధ సంఘాన్ని ఓడించామన్నారు. ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ అధికారంలోకి రావడం సంతోషంగా ఉందని నారాయణ తెలిపారు.
బొగ్గు గని కార్మికులకు సంబంధించిన ఎన్నికలు జరిగిన తర్వాత ఇదే రాజకీయంగా సిపిఐకు కాంగ్రెస్కు మధ్య తగువ వచ్చిందని చెప్పేసి అని విడిపోతాయని చెప్పేసి అని అంటున్నారు. అది వాస్తవానికి అది రాజకీయ సంబంధం లేదు. నా పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి సింగరేణి సంస్థ స్టార్ట్ అయితే అప్పటి నుంచి ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి, యూనియన్స్ ఉంటున్నాయి. హెచ్ఎంఎస్ ఉంది, కాంగ్రెస్ ఐఎన్టీయూసీ ఉంది, ఏఐటీయూసీ ఉంది, సిఐటీలు ఉన్నాయి, ఇంకా అనేక సంఘాలు ఉన్నాయి. ఆ ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. దానికి ఎప్పుడు కానీ రాజకీయ సంబంధం లేకుండా ఉండేది. అయితే ఒక దుష్ట సంప్రదాయం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే టీఆర్ఎస్ అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళు డైరెక్ట్గా సంఘంలో పాల్గొని దానికి డబ్బులు, దశకం, బంధు అంతా ఇచ్చి కార్మికులను ఒక విధంగా చెడగొట్టారు. ఇది దుస్సాంప్రదాయం. టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే అధికారాన్ని ఉపయోగించి, డబ్బులను ఉపయోగించి, మద్యాన్ని ఉపయోగించి రకరకాల ప్రలోభాలతోటి ప్రయత్నించారు. అది ఒక చెడు సాంప్రదాయం ప్రారంభమైంది మాట వాస్తవం. అది కొనసాగకూడదని మా ఉద్దేశం. ఇప్పుడు ఏ బొమ్మడి గారు లక్ష్యం సాధించాం, టీఆర్ఎస్ ఓడించాం, టీఆర్ఎస్ అనుబంధ సంఘాన్ని ఓడించాం. మరి ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ అధికారంలోకి వచ్చినాయి, సంతోషమే. దాని మీద తగ్గు ఉండాల్సిన పని లేదు, దీనికి దానికి సంబంధం ఉండదు. అందువల్ల రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా మళ్ళా ఏదో విభేదాలు వస్తాయని చెప్పేసి రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. సిపిఐకి కాంగ్రెస్కి మధ్య కేవలం సింగరేణి కాలేజీ ద్వారా వచ్చేటువంటి రాజకీయ తగ్గు కారణానికి లేదు, దాంతో.